అభయ హస్తం ఫామ్ నింపడానికి కావాల్సినవి ఏమిటి అని చెప్తాను, అవి తెచ్చి దగ్గర పెట్టుకోండి. ఫామ్ నింపడం చాలా ఈజీ అయిపోతుంది. ఒకటి వచ్చేసి దరఖాస్తుదారుడు పాస్పోర్ట్, రెండు ఆధార్ కార్డు, మూడు రేషన్ కార్డు, నాలుగు మొబైల్ నెంబర్, ఐదు కుటుంబ సభ్యుల ఆధార్ నెంబర్లు, ఆరు గ్యాస్ కనెక్షన్ నెంబర్, సరఫరా చేసే కంపెనీ పేరు, ఏడు పట్టాదారు పాస్ పుస్తకం, ఎనిమిది కూలీ అయితే జాబ్ కార్డు అనమాట, ఉపాధి హామీ కార్డు నెంబరు, తొమ్మిది వచ్చేసి గృహ విద్యుత్ మీటర్ నెంబర్ అనమాట, కరెంటు బిల్ది, పది వచ్చేసి వికలాంగులు అయితే వాళ్ళ సర్టిఫికెట్ అనమాట, వాళ్ళు సర్టిఫికెట్ నెంబర్ ఉంటుంది కదా, అది ఫిలప్ చేసుకుంటే సరిపోతుంది.
హాయ్ అండి, welcome to my YouTube channel. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అభయ హస్తం అనే ఫామ్ను ఒకటి మనకి ఇచ్చింది కదండి. ఇప్పుడు అన్ని ఊర్లలో ఇదే టాపిక్ అనమాట. ఫామ్ ఎలా నింపాలి ఏందనేది చెప్పేసి ఆల్రెడీ టూ డేస్ అయిపోయింది. ఇరవై ఎనిమిది నుంచే స్టార్ట్ అనమాట. ఇక డేట్ కూడా ఇచ్చారు కదండి, ఇరవై ఎనిమిది నుంచి అలాగే ఆరో తారీఖు వరకు లాస్ట్ డేట్ అనమాట. ఆల్రెడీ టూ డేస్ అయిపోయింది, ఇది మూడో రోజు అనమాట రేపటితోటి. ఈ ఫామ్ ఎలా నింపాలనేది ఇంకా చాలామందికి అర్థం అవ్వట్లేదు. మేమైతే ఈరోజు నింపిచ్చేసామన్నమాట. ఒకసారి మీకు చూపిస్తాను ఎలా నింపాలి ఏందనేది. అంతేకాకుండా కొత్త రేషన్ కార్డులు పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా, రేషన్ కార్డులు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటారు, అలాగే ఈ వన్ ఇయర్లో పుట్టిన పాపలు ఉంటారు, వాళ్ళకి ఆధార్ కార్డు అనేది చాలామంది తీసుకోలేదు. వాళ్ళ వాళ్ళ పేరు ఎంటర్ చేయొచ్చా చేయకూడదా అనేది మనం నేను లాస్ట్ చెప్తాను వీడియోలో చూసి ఆ ప్రకారం నింపండి ఫామ్లో. ఇక ముందుగా అయితే మనకు చూపించిన ఫామ్లో దరఖాస్తుదారి వివరాలు అనమాట. ఇక్కడ మనం ఎవరి పేరు మీద అయితే దరఖాస్తు చేస్తున్నామో వాళ్ళ పేరు రాయాలన్నమాట. సపోజ్ నా పేరు అనుకోండి, ఇక్కడ రాయాలన్నమాట, వాళ్ళ పేరు అయితే రాయాలి. ఇక్కడ దరఖాస్తు సంఖ్య వచ్చేసి మనకి అప్లికేషన్ ఫామ్ ఇచ్చేటప్పుడు వాళ్ళు వేసిస్తారు. ఇక్కడ దరఖాస్తు సంఖ్య అనేది మనం వేయనవసరం లేదు. ఇక్కడ మన ఫోటో పెట్టుకోవాలి. ఇక దరఖాస్తుదారు ఇంటి యజమాని పేరు అంటే ఎవరైతే అప్లికేషన్ పెట్టుకుంటున్నారో వాళ్ళ పేరు ఇక్కడ రాయాలి. అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు స్త్రీనా పురుషుల ఇతరుల ఏ కేటగిరీ ఏదో తెలుసుకొని చెప్పేసి ఆడ టిక్ పెట్టాలి. ఇప్పుడు నేను కాబట్టి స్త్రీ అని పెట్టాను అనమాట. ప్లస్ ఏ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ ఇచ్చారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఇతరులు. మనం ఏదైతే అది టిక్ పెట్టుకోవాలి. అలాగే పుట్టిన తేదీ మనం ఏ డేట్లో పుట్టామో అది ఆధార్ కార్డులో ఏదుందో అదే ఇక్కడ వేసుకోవాలన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆధార్ నెంబర్. ఇది చూసి చాలా జాగ్రత్తగా వేసుకోండి. ఫామ్ను నిదానంగా ఒక రెండు సార్లు చూశాక నింపుకోండి. ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది రాయాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి రేషన్ కార్డ్ నెంబర్. ఇది చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇక్కడ గతంలో తెల్ల ration card, food security card, ఒక తెల్ల రేషన్ కార్డు అయినా ఫుడ్ సెక్యూరిటీ కార్డు అయినా ఒకటే. చాలామంది తెల్ల రేషన్ కార్డు వేరే, ఫుడ్ సెక్యూరిటీ కార్డు వేరే అనుకుంటున్నారు. కానీ అలా కాదు, ఫుడ్ సెక్యూరిటీ కార్డులో ఉన్న నెంబర్ ఇక్కడ రాయాలి. చాలామంది ఆల్రెడీ తీసేసిన రేషన్ కార్డు ఉంది కదండి, ఫోటోలు దిగింది, ఆ నెంబర్లు వేస్తున్నారు. అది కాకుండా ఫుడ్ సెక్యూరిటీ కార్డులో ఉంటుంది రేషన్ కార్డు నెంబరు, అది వేసుకుంటే సరిపోతుంది.
ఇకపోతే నెక్స్ట్ మొబైల్ నెంబర్ అనమాట. ఎవరైతే ఇక్కడ అప్లికేషన్ నెంబర్ పెట్టుకుంటున్నారో వాళ్ళ మొబైల్ నెంబర్ వాళ్ళదే ఉంటే వేసుకుంటే బెటర్ అనమాట. ఎందుకంటే ఆధార్ కూడా అనుసంధానం అయి ఉంటుంది కాబట్టి ఆ నెంబరే రాసుకుంటే ఇక్కడ బాగుంటుంది. మొబైల్ నెంబరు ఏదైతే అదనమాట. ఇక వృత్తి అనమాట, వాళ్ళు ఏం పని చేస్తున్నారు ఏందనేది ఇక్కడ రాసుకోవాలి. గృహిణి అయితే గృహిణి, లేదా పొలం పనిలో పోతున్నారా, ఏదైనా జాబ్ చేస్తున్నారా, లేదా ఏ పని చేస్తున్నారా అనేది ఇక్కడ మనం రాయాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కుటుంబ సభ్యుల వివరాలు అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి తొమ్మిదో కాలం ఏంటంటే కుటుంబ సభ్యుల వివరాలు. ఇక మనకైతే వృత్తి అయిపోయింది, ఏం పని చేస్తున్నాం అని చెప్పేసి. నెక్స్ట్ కుటుంబ సభ్యుల వివరాలు. పైన అప్లై చేసుకున్నాం కదా ఈ దరఖాస్తుదారుని పేరు. సపోజ్ నేను అప్లై చేశాను కదా, ఇప్పుడు ఇక్కడ మా ఆయన పేరు రాయాలన్నమాట. ఇప్పుడు నవీన్ కుమార్ ప్లస్ అతనికి నాకు సంబంధం ఏంటి, భర్త, అలా అనమాట. మన కుటుంబ సభ్యుల వివరాలన్నీ ఇక్కడ రాసేసి వాళ్ళతో మనకున్న సంబంధం ఏంటి అనేది రాయాలి. అలాగే వాళ్ళు స్త్రీల పురుషుల అనేది రాయాలి. ప్లస్ పుట్టిన తేదీ వాళ్ళ ఆధార్ కార్డులో ఉంటుంది కదండి, అది ఆధార్ కార్డు పుట్టిన తేదీ వేయాలి. నెక్స్ట్ ఆధార్ నెంబర్, ఇవి జాగ్రత్తగా చూసి చేసుకోవాలి ఆధార్ నెంబర్లు. ఓకే అండి, ఇప్పుడైతే ఇంతవరకు అర్థమైంది కానీ కదా. ఫస్ట్ ఫస్ట్ వైపు అయిపోయింది అనమాట. నెక్స్ట్ సెకండ్ వైపు ఇది వచ్చేసి టెన్ కాలం అనమాట. చిరునామా మన హౌస్ నెంబర్ వేయాలి ఇక్కడ. వన్ డాష్ అయితే వన్, ఎంత అయితే అంత. మీ ఆధార్ నెంబర్ లేదుందో అది హౌస్ నెంబరు ప్లస్ మీరు ఏ వీధిలో ఉంటున్నారో ఆ వీధి పేరు రాయాలి. అలాగే అది గ్రామం, మున్సిపాలిటీ, అది ఏ పరిధిలోకి వస్తుంది అనేది రాయాలి. ప్లస్ వార్డు నెంబర్, మీరు ఏ వార్డులో ఉంటున్నారో ఆ వార్డు నెంబర్, దానికి సంబంధించి మండలం పేరు. సపోజ్ ఇప్పుడు మాది ఉంది సూర్యాపేట, మాది గ్రామం మున్సిపాలిటీ సూర్యాపేటనే వస్తుంది. మా వార్డు నెంబర్ వచ్చేసి థర్టీ ఫైవ్. అలాగే మండలం కూడా సూర్యాపేటనే, జిల్లా వచ్చేసి సూర్యాపేటనే. అదే ఇప్పుడు మునగాలలో ఉండే వాళ్ళైతే మునగాల మండలం ప్లస్ సూర్యాపేట జిల్లా అని అలా రాసుకోవాలన్నమాట. ఇక అభ్యాసం గ్యారంటీ పథకాలు లబ్ధి పొందడానికి వివరాలు, కావలసిన పథకాలకు లబ్ధి కొరకు టిక్ మార్క్ చేయండి. ఇలా చేసేది ఏం లేదు, మనం ఓన్లీ టిక్ మార్క్ చేయాలన్నమాట. మనం దేనికి అప్లై చేసుకుంటున్నాం అని చెప్పేసి. ఇది వచ్చేసి మహాలక్ష్మి పథకం. యాభై ఏళ్ళ లోపు ఎవరైతే ఉన్నారో మ్యారేజ్ అయ్యి థర్టీ ముప్పై నుంచి అలా తీసుకుంటారో, పద్దెనిమిది ఏళ్ళ లోపు ఉన్న వాళ్ళు దీనికి టిక్ పెట్టుకోవచ్చు. రేషన్ కార్డు ఉండి ఉండాలి. నెక్స్ట్ గ్యాస్ది, గ్యాస్కి ఐదు వందల రూపాయలు గ్యాస్కి సంబంధించి దీనికి టిక్ పెట్టుకోవాలి. అలాగే గ్యాస్ కనెక్షన్ నెంబరు మనకి గ్యాస్ బుక్లో ఉంటుంది, ఆ నెంబర్ రాసుకోవాలి ఇక్కడ. సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, అంటే మీరు ఏ గ్యాస్ ఏ కంపెనీ వాడుతున్నారు, భారత హెచ్పీనా ఇంకా వేరే ఏమైనా ఉంటే అవి అనేవి ఇక్కడ రాసుకోవాలి. సంవత్సరానికి మీరు ఎన్ని సిలిండర్లు ఉపయోగిస్తున్నారో ఇక్కడ వేసుకోవాలన్నమాట.
ఇక నెక్స్ట్ వచ్చేసి రైతు భరోసా పథకం అనమాట. వీడు మాత్రం చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారండి చాలామంది. ఎందుకంటే ఎకరానికి పదిహేను వేలు పెంచాడు కదా, అందరూ అప్లై చేసుకోవాలేమో అని చెప్పేసి చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. కానీ ఇది అందరూ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికైతే రైతు బంధు రావట్లేదో కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు మాత్రమే ఇక్కడ టిక్కు పెట్టుకోవాలి. ఆల్రెడీ రైతు భరోసా రైతు బంధు వస్తున్న వాళ్ళు దీన్ని అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే దీన్ని టిక్కు పెట్టుకోవాలి. అలాగే ఈసారి కొత్తగా వచ్చేసింది ఏంటంటే, ఇంతకుముందు ఓన్లీ రైతులకే పడేవి కదా, ఇప్పుడు కౌలు భూమి సాగు చేసే వాళ్ళకు కూడా వస్తాయి అన్నమాట. కౌలుదారులకు కూడా. సపోజ్ మా పొలాన్ని ఎవరైనా కౌలు చేస్తున్నారు అనుకో, వాళ్ళకు కూడా పన్నెండు వేల రూపాయలు వస్తాయి అన్నమాట. వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ టిక్కు పెట్టుకొని ఉపాధి హామీ కార్డు నెంబర్ అంటే మీరు ఊర్లలో చేస్తారు కదండి కరువు పని, ఆ నెంబర్ అనమాట. ఆ నెంబర్ని ఇక్కడ రాసుకోవాలి, కార్డు నెంబర్ని. ఇక కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళైతే మాత్రం రైతు అయితే రైతుని టిక్ పెట్టేసుకోవాలి. పాస్బుక్ నెంబర్ వేసుకోవాలి. సర్వే నెంబరు, భూ సర్వే నెంబర్లు మీ పాస్బుక్లో ఉంటాయి కదా, అవి చూసి వేసుకోవాలి. ఆల్రెడీ రైతు బంధు వచ్చే వాళ్ళు మాత్రం అవసరం లేదండి. కొత్తగా పాస్బుక్ చేయించుకొని ఎవరికైతే డబ్బులు రావో వాళ్ళు చేయించుకోవాలి ఇది. ఇకపోతే ఇందిరమ్మ ఇళ్ళ పథకం అనమాట. వీడు కూడా చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు చాలామంది. ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి అని అనగానే అందరూ ఇల్లు లేవు కదా మాకు అని చెప్పేసి పెట్టుకుంటున్నారు. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం అని ఇచ్చారు. చాలామంది ప్లేస్ లేకపోయినా సరే దీన్ని టిక్కు పెడుతున్నారు. కానీ కాలం అనేది అర్థం కాలేదన్నమాట. ప్లేస్ ఉంటే ఇంటికి సాయం చేస్తారా లేకపోతే అసలే ఇల్లు లేని వాళ్ళకి అనేది అర్థం కాలే. ఈడ కూడా ఒక బాక్స్ పెట్టుంటే బాగుండేది, ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి అని చెప్పేసి. ఇదేమో ప్లేస్ ఉన్న వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తామని చెప్పేసి ఉంటే ఈ రెండు టిక్కు పెట్టుకునే వాళ్ళు. ప్లస్ ఇక్కడ కూడా చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసి అమరుల వీరుల ఉద్యమంలో ఇది ఎంత మనం ఎంత చదువుకొని పెట్టేసుకోవాలన్నమాట టిక్కులు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు అవునైతే అవునని, కాదైతే కాదని పెట్టేసుకోవాలి. ఈ కాలం నింపుకునే వాళ్ళు. సపోజ్ ఇదంతా చదువుకుంటే మీకు అర్థమైపోతుంది ఇవన్నీ. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ గృహజ్యోతి పథకం అనమాట. ఇది కూడా చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారండి. కుటుంబానికి ప్రతి నెల రెండు యూనిట్లు ఉచితం అని చెప్పేసి అన్నారు. కానీ చాలామంది కిరాయిలలో ఉంటున్నారు. రెండు రెండు మీటర్లు ఉంటాయి, వాళ్ళకి సపరేట్ మీటర్ ఉంటుంది. అది వేయాలా వద్దనేది చాలామంది ఆలోచిస్తున్నారు. ఒకవేళ ఉంది అని చెప్పేసి మేము టిక్కు పెడితే మాకు ఆల్రెడీ ఇల్లు ఉంది కదా, మీటర్ ఉందని చెప్పేసి అక్కడ ఇల్లు రాకుండా పోతుంది అని చెప్పేసి ఇక్కడ ఆలోచించి చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు.
కానీ ఓనర్లకి రెంట్కున్న వాళ్ళకి సేమ్ ఒకటే వాడుతుంటే ఏం అవసరం లేదు. రెంట్కున్న వాళ్ళకి ఓనర్లకి సపరేట్ సపరేట్ మీటర్లు ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. ఎందుకంటే మీకు సపరేట్ వస్తుంది కాబట్టి కరెంటు బిల్లు అనేది మీకు మాఫీ అనేది ఉంటుందన్నమాట. ఇక ఓనర్లు మీరు అందరు కలిసి ఒకటే వాడుతుందంటే ఓనర్లు ఒక్కరు వేసుకుంటే సరిపోతుంది. ఎన్ని యూనిట్లు వాడుతున్నాం అనేది మనం ఇక్కడ టిక్ పెట్టుకోవాలి. తర్వాత గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ నెంబర్ అంటే మీటర్ కనెక్షన్ సంఖ్య అనమాట. ఆడ మన ఉంటుంది బుక్ మీటర్ మీద కరెంటు బిల్ కాడ ఉంటుంది, చూసి చేసుకోవాలి ఇది. లేకపోతే చేయూత పథకం అనమాట. ఇక చూస్తున్నారు కదండి చేయూత పథకం నాలుగు వేలు అనమాట, వికలాంగులకి ఆరు వేలు. ఇక ఇక్కడ ఇచ్చారు చూడండి, ప్రస్తుతం పింఛను పొందుతున్న వారు దరఖాస్తు చేయనవసరం లేదు అని ఇక్కడ ఎలాగైతే క్లారిటీ ఇచ్చారో అలాగే ఇక్కడ కూడా ఈ కాలంలో కూడా క్లారిటీ అనేది ఇస్తే బాగుంటుంది అనిపించింది. ఇల్లు లేని కుటుంబాల వారికి టిక్కు పెట్టుకోవాలి. ఇల్లు లేని వాళ్ళకి ఆర్థిక సాయం అట్లా కాదు, ఇక్కడ క్లారిటీ ఏమని ఇవ్వాలంటే అసలే ఇల్లు లేని వాళ్ళు ఎవరు, లేదా ప్లేస్ ఉండి ఇల్లు కట్టుకోవడానికి ఎవరికి ఆర్థిక సాయం చేయాలని ఇస్తే బాగుండేది. క్లారిటీగా ఇలా ఇచ్చేసరికి ఏమి అర్థం కాకుండా చాలామంది దీన్నే టిక్కు పెట్టేస్తున్నారు, ప్లేస్ లేని వాళ్ళు కూడా. అలాగే ప్లేస్ లేని వాళ్ళకి కాదు, ప్లేస్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ కాలం వర్తిస్తుందని చెప్పేసి ఇక్కడ ఏదన్నా పెట్టుంటే బాగుండేది. దీనిలో ఒక క్లారిటీ అనేది ఇస్తే బాగుండేది అనిపించింది. ఇక నెక్స్ట్ ఇది కూడా పింఛన్, ఆల్రెడీ పింఛన్ తీసుకున్న వాళ్ళకైతే అవసరం లేదు. కొత్తగా ఎవరైతే అప్లికేషన్ పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళ కోసం అనమాట. ఇక దివ్యాంగులు అంటే వికలాంగులు ఎవరైనా ఉంటే వాళ్ళు ఇక్కడ టిక్ పెట్టేసుకోవాలి. వాళ్ళకి సంబంధించిన సర్టిఫికేట్ నెంబర్ అనేది ఉంటుంది, అది ఇక్కడ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ నెంబర్ ఏంటనేది. ఇక ఇతరులు అనమాట, అసలు ఏ ఏ కేటగిరీల నుంచి తీసుకున్నారు అనేది ఇక్కడ ఉంటుంది. వృత్తులు అంటే ముసలోళ్ళు అనమాట. ఇప్పుడు పైన అప్లై చేసుకున్న వాళ్ళు ఇప్పుడు ముసలోళ్ళ వృత్తుల ఏ దేనికి సంబంధించిన వాళ్ళు అని చెప్పేసి ఇక్కడ మనం టిక్ పెట్టుకోవాలి. గీత కార్మికులు అయితే గీత కార్మికులు కానీ టిక్ పెట్టుకోవాలి. డయాలసిస్ బాధితులు అయితే వాళ్ళు ఇక్కడ ఇట్లా చదువుకొని ఒంటరి మహిళలు, వితంతువులు ఇట్లా చూసుకొని వాళ్ళు దీనికి సంబంధించి ఏ కేటగిరీలోకి వాళ్ళు వస్తున్నారని చెప్పేసి అక్కడ టిక్ అనేది పెట్టుకోవాలి. ఇదండి ఒకటే ఫామ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ప్రభుత్వం చేపట్టిన పథకాలు ఇవన్నమాట. మహాలక్ష్మి, గృహజ్యోతి, యువ వికాసం, ఇందిరమ్మ ఇల్లు, చేయూత, రైతు భరోసా. ఇందులో ఇచ్చిన గ్యారంటీలు అన్నమాట ఇవి. ఇక డేట్ కూడా మెన్షన్ చేశారు, ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు అనమాట. పర్వాలేదు, ఇంకా టైం ఆరో తారీఖు వరకు ఉంది. అంత టెన్షన్ పడి తొందర తొందరగా ఇవ్వాల్సిన అవసరం లేదు, నిదానంగా చేసుకొని ఫామ్ అయిపోతుంది. ఇక మనం ఫిలప్ చేసిన తర్వాత మనం నింపిందంతా కరెక్టా కాదా ఇచ్చారు చూడండి. పైన సమర్పించిన వివరాలన్నీ వాస్తవమని ధృవీకరిస్తున్నాను, అంటే నేను పైన రాసినవి వాస్తవం అని చెప్పేసి మీ పేరు మీ పేరు అయితే మీ పేరు రాసుకోండి. ఏలు ముద్ర వేసే వాళ్ళు అయితేనేమో ఏలు ముద్ర వేసుకోండి. ఈ ఫామ్ని నువ్వు ఏ డేట్ని అయితే నువ్వు వాళ్ళకి ఇచ్చేస్తున్నావో ఆ డేట్ ఇక్కడ వేసుకోవాలి. సపోజ్ మేము ఈ రోజు మేము ఇచ్చాం కాబట్టి ఈ రోజు డేట్ వేస్తాం. మీరు రేపు ఇస్తున్నారు కాబట్టి ఈ ఫామ్ని రేపు ఆ డేట్ వేసుకోవాలి. ఇక ఈ ఫామ్ మాత్రం నింపొద్దండి. చాలామంది అయితే నింపేసి ఇస్తున్నారు. చాలామంది ఒకసారి ఫామ్ చూసుకోండి. ఇది మనం ఎవరికైతే ఈ ఫామ్ని సబ్మిట్ చేస్తున్నామో తీసుకున్న వాళ్ళు మనకి ఇది నింపి ఇది రాసి ఎవరు తీసుకో అధికారి సంతకంటే ఈ ఫామ్ని ఎవరు తీసుకున్నారు ఏందని చెప్పేసి వాళ్ళు సైన్ పెట్టి ముద్రేసి మనకి స్లిప్ అనేది ఇస్తారు. దీన్ని అయితే జాగ్రత్తగా పెట్టుకోండి. తర్వాత వాళ్ళు ఎంక్వైరీకి వచ్చినప్పుడన్నా దేనికన్నా చూపించమన్నప్పుడు ఇది ఉండాలన్నమాట. స్లిప్ని జాగ్రత్తగా పెట్టుకోండి. లేకపోతే నేను ఇందాక చెప్పాను కదండి, రేషన్ కార్డు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి, అలాగే చిన్నపిల్లలు ఉన్నారు వాళ్ళు ఏంటి అని చెప్పేసి. ఇక రేషన్ కార్డు లేని వాళ్ళు అయితే మనకి ఇక్కడ ఆప్షన్ ఇచ్చారు కదా, రేషన్ కార్డు నెంబర్ అని చెప్పేసి. ఇక్కడ కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే రేషన్ కార్డు నెంబర్ అని ఇచ్చారు కదా, ఇక్కడ రేషన్ కార్డు లేదు అని చెప్పేసి పెట్టేసి వాళ్ళ ఆధార్ కార్డు ఇక వాళ్ళ ఇన్కమ్ సర్టిఫికేట్ ఏదైనా ఉంటే దీనికి పిన్ చేయాల్సి ఉంటుంది. ఇక మనమైతే అన్నీ ఉన్న వాళ్ళమైతే ration card Aadhaar card pin Aadhaar card పెడితే సరిపోతుంది. రేషన్ కార్డు లేని వాళ్ళైతే అది ఆధార్ కార్డు వాళ్ళ ఇన్కమ్ సర్టిఫికేట్ పెడితే సరిపోతుంది. ఇది నాకు తెలిసింది కాదు, నేను అడిగి తెలుసుకున్నాను అనమాట అక్కడ. ఇక కుటుంబ సభ్యుల వివరాలకు వచ్చేసి వన్ ఇయర్ లోపు ఉన్న పిల్లలకి చాలామంది ఆధార్ కార్డులు అనేవి తీసుకోలేదు. కానీ వాళ్ళ పేరు కూడా మీరు ఇక్కడ మెన్షన్ చేసి రాసి వాళ్ళకి మీకున్న సంబంధం ఏందనేది రాసి డేట్ అని సేమ్ వేసిన తర్వాత ఆధార్ కార్డు కూడా ఆధార్ కార్డు లేదని చెప్పేసి రాయండి. ఎందుకంటే వాళ్ళ పుట్టిన డేటు చూసుకుంటే వాళ్ళకి అర్థమైపోతుంది అనమాట, చిన్నపిల్లలు అని చెప్పేసి. ఇదండి నేను చెప్పింది, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ఈ ఫామ్ అనేది ఫిలప్ చేయండి, జాగ్రత్తగా ఫిలప్ చేసి ఇచ్చేయండి. తొందర ఏం లేదు. చాలామంది పనులు మానుకొని హడావిడిగా హడావిడిగా లైన్లో నిలబడి బారులు కట్టి మరీ ఎగబడి ఎగబడి ఫామ్లు అనేవి ఇస్తున్నారు. పర్వాలేదండి, ఆరో తారీఖు వరకు ఉంది. మీరు ఈలోపు ఐదు ఉదయం నుంచి ఐదింటి వరకు ఎప్పుడైనా సరే వెళ్ళేసి మీకు వీలున్నప్పుడు ఫామ్ని తీసుకెళ్ళి ఇవ్వండి. ఎందుకంటే కరోనా అనేది మళ్ళీ అటాక్ అవుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా మాస్కులు పెట్టుకొని వెళ్ళండి. ఎందుకంటే క్రౌడ్ అనేది చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. చాలామంది ఎగబడిపోతున్నారు ఫామ్ వేయడానికి. తప్పకుండా మాస్క్ పెట్టుకుని వెళ్ళండి, కొంచెం దూరం అనేది పాటించండి, ఎందుకంటే టైం ఉంది కాబట్టి. ఓకే అండి, నాకైతే ఈ వాతావరణానికి సర్ది చేసి బాగా వాయిస్ అనేది బొంగురుపోయింది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఇప్పటి వరకు నేను చెప్పింది. నచ్చితే కింద లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చెప్పింది ఎలా ఉంది, మీకు అర్థమైందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ డౌట్స్ ఉంటే ఫామ్ నింపే ముందు మీరు ఒకసారి అక్కడ ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకొని మరి నింపించేసేయండి. అడవిడిగా మాత్రం ఇవ్వకండి, లేదా ఫోటో పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.